వరంగల్లోని హంటర్ రోడ్డు శాంపేట క్రాస్ వద్ద కొలువై ఉన్న శ్రీ సర్వమంగళ శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయం భక్తులు విశేష సంఖ్యలో హాజరవుతున్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 26న ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయని ఆలయ పూజారి సిద్ధేశ్వర శర్మ మెట్టు ఉదయం న్యూస్ కి తెలిపారు. ఇదే ఆలయంలో గల విశేష మహిమలు గల శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారు ఆలయం కొలువై ఉంది. చిన్నపిల్లల అక్షరాభ్యాసం కొరకు ప్రతిరోజు అధిక సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారు. పూజారి సిద్ధేశ్వర శర్మ ఆధ్వర్యంలో ఉదయం సాయంకాలం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు.
బుధవారం రోజున ఉదయం 4:30 నుంచి 2:30 వరకు అభిషేకాలు నిర్వహించబడతాయి. ఆ తర్వాత సాయంత్రం 6 నుంచి మొదలుకొని లింగోద్భవకాలం రాత్రి 12 గంటల వరకు ఈ యొక్క అభిషేకం, లింగోద్భవకాలం అభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది ఈ అండర్ రోడ్లో ఉన్న న్యూ శాయంపేట చౌరస్తా ఉన్న సర్వమంగళ సిద్ధేశ్వర స్వామి యొక్క మందిరము విశిష్టత ఏంటంటే, పడమర వైపు ఉన్న శివాలయంలో కూడా భక్తులకు శీఘ్రంగా కోరికలు నెరవేరుతాయని పురాణాలలో చెప్పడం జరిగింది. అదే కాకుండా ఈ యొక్క సర్వమంగళ సిద్ధేశ్వర స్వామికి చాలా శీఘ్రంగా కోరికలు నెరవేరుతాయి. ప్రతి ఉత్తరాయణంలో దక్షిణాయనంలో ఒక 20 రోజులు మాత్రమే అమ్మవారికి లలాటం అంటే నుదురు వరకు ఈ యొక్క సూర్యకిరణాలు పడడం జరుగుతుంది. అదొక విశేషం. అదే కాకుండా శివుడు అన్నగారు, చెల్లెలు సరస్వతమ్మవారు కనుక ఈ విధంగా కలిసున్న మందిరము, పీఠము ఈ ఒక 3 సిటీలో కూడా ఎక్కడా కూడా లేదు. కనుక ఇటువంటి దేవాలయాన్ని సందర్శించుకున్న వారికి ఏ పూర్వజన్మ సుకృతం ఉంటుంది ఈ దేవాలయానికి దర్శించుకుంటారు. ఇటువంటి.